విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రపంచంలోనే తొలిసారిగా ప్రారంభించబడిన నూట అరవై ఒక్క రకాల సేవలతో కూడిన వాట్సాప్ పరిపాలనా వ్యవస్థ ఏది? ఆన్సర్ మనమిత్ర. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనమిత్ర వాట్సాప్ పాలన ద్వారా ప్రధానంగా దేనిని పరిష్కరించాలని లక్ష్యంగా పెట్టుకుంది? ఆన్సర్ ప్రజల వద్దకే పాలనా సేవలు. ప్రపంచంలోనే తొలిసారిగా నూట అరవై ఒక్క రకాల సేవలతో ఏపీ ప్రభుత్వం మనమిత్ర పేరుతో వాట్సాప్ పాలనకు శ్రీకారం చుట్టింది. అధికార WhatsApp number nine double five two three double zero double zero నైన్ను ప్రభుత్వం కేటాయించింది. ఈ సేవలను ఉండవల్లి క్యాంప్ కార్యాలయంలో IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రారంభించారు. గుంటూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో పది పాయింట్ ఎనిమిది ఎనిమిది ఎకరాలలో మెగా హ్యాండ్లూమ్ పార్క్ ఏర్పాటు చేయనున్నారు? Answer Mangalagiri. Mega handloom park ఏర్పాటు చేయాలనే నిర్ణయం వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం ఏమిటి? చేనేత కార్మికులకు ఉపాధి అవకాశాలు కల్పించడం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాబోయే ఐదు సంవత్సరాలలో ఎన్ని కొత్త విమానాశ్రయాలు నిర్మించాలని యోచిస్తుంది? ఆన్సర్ ఏడు. అవి రాష్ట్రంలో కర్నూలు, దస్తగిరి, శ్రీకాకుళం, తాడేపల్లిగూడెం, నాగార్జునసాగర్, తుని, అన్నవరం, ఒంగోలులో కొత్త విమానాశ్రయాలు నిర్మించాలన్నది ప్రభుత్వ ఆలోచన. కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రకారం వ్యవసాయ అనుబంధ రంగాలలో అటవీ రంగాన్ని మినహాయించి ఆంధ్రప్రదేశ్ వృద్ధి రేటు రెండు వేల పదకొండు పన్నెండు నుండి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి వరకు దేశంలో ఏ స్థానంలో నిలిచింది? మొదటి స్థానం. వ్యవసాయ అనుబంధ రంగాలలో అటవీ రంగాన్ని మినహాయించి వృద్ధి రేటు ఆంధ్రప్రదేశ్ సగటు వార్షిక వృద్ధి రేటు ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతంతో మొదటి స్థానంలోను, తర్వాతి స్థానంలో Madhya Pradesh six point three, Tamil Nadu four point త్రీగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కౌలుదారుల సంక్షేమానికి సంబంధించి ఏ రాష్ట్ర ప్రభుత్వ వినూత్న విధానాన్ని అవలంబించాలని నిర్ణయించారు?
కేరళ. ఈ కౌలుదారు విధానంలో రైతు సంఘాలు యజమాని నుండి మూడు ఏళ్ల కాలానికి భూమిని కౌలు తీసుకుంటారు. పద్దెనిమిది వందల డెబ్బై రెండు భారత్ కాంట్రాక్ట్ చట్టం కింద ఈ మేరకు ఒప్పందం కుదుర్చుకుంటారు. ఇందులో భాగంగా భూ యజమానికి వ్యవసాయ సేవ అందించడం, లాభాల్లో వాటా తీసుకోవడం, నిర్ణీత మొత్తాన్ని చెల్లించడం వంటి విధానాలను అమలు చేస్తారు. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ మధ్య కృష్ణా జలాల కేటాయింపు ప్రస్తుతం ఏ నిష్పత్తిలో ఉంది? అరవై ఆరు ముప్పై నాలుగుగా. ఆంధ్రప్రదేశ్ నూతన డీజీపీ, డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్గా ఎవరు నియమితులయ్యారు? హరీష్ కుమార్ గుప్తా. దావోస్లో జరిగిన వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ను ఏ రంగంలో గ్లోబల్ హబ్గా మారుస్తానని అన్నారు? గ్రీన్ ఎనర్జీ మరియు గ్రీన్ హైడ్రోజన్ రంగాలలో. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ సంవత్సరం నాటికి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను టూ పాయింట్ ఫైవ్ ట్రిలియన్ డాలర్లకు చేర్చాలని లక్ష్యంగా పెట్టుకుంది? రెండు వేల నలభై ఏడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్యాన్సర్ బాధితుల సంఖ్య ఎలా ఉంది? గణనీయంగా పెరుగుతుంది. ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద ప్రతి సంవత్సరం సగటున ఎన్ని కొత్త క్యాన్సర్ కేసులు నమోదవుతున్నాయి? నలభై ఐదు వేలు నుండి యాభై వేలు. ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నవంబర్లో ఇరవై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఐదు మంది మహిళలు చికిత్స పొందగా, పురుషులు పదిహేడు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది మంది ఉన్నారు. దీనిని బట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్యాన్సర్ బాధితులు మహిళలే ఎక్కువగా ఉన్నారు. సొంతంగా ఉత్పత్తి సామర్థ్యంతో పనిచేయడానికి విశాఖ స్టీల్ ప్లాంట్కు కేంద్ర ప్రభుత్వం ఎంత ప్యాకేజీ ప్రకటించింది? పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు.